మనతో పాటు రవి గ్రూప్ వన్ అభ్యర్థి ఉన్నారు. ఒకసారి వారికి మైక్ ఇచ్చే ప్రయత్నం.
ఈరోజు ఈరోజు telangana లో ఎలాంటి దౌర్భాగ్య స్థితి వచ్చిందంటే, ఒక నిరుద్యోగి ఉద్యోగాలు అడిగితే వేయరు. అదే విధంగా జాబ్ క్యాలెండర్ అని మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోరు. కమిటీల పేరుతో కాలయాపన చేసి ఆ సిలబస్ కమిటీ లేదు, ఆ ఖాళీల కమిటీ లేదు. ఇవన్నీ కూడా ప్రశ్నిస్తేనేమో పెయిడ్ ఆర్టిస్టులు, ప్రశ్నిస్తేనేమో ప్రతిపక్ష పార్టీలు అవుతాయి. వీటన్నిటికీ ఒకే ఒక సమాధానం ఈ రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మా నిరుద్యోగులందరం కూడా ఒకే గొంతుకగా, ఒకే వాణిగా, ఒకే మాటగా మేము అందరం కూడా ఈ రోజు అస్మని నిరుద్యోగ పక్షాన బలపరిచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మేము ఆమెకు మద్దతు పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ఇకనైనా గవర్నమెంట్ మేలుకొని ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుందా సస్తదా అనేది ఒక డైనమిక్ మాటను మేము వదులుతున్నాం మా నిరుద్యోగుల పక్షాన. ఇంకా ఈ ఈ మాటని కూడా ఈ మేము ఏం చేస్తున్నాం అంటే, ఇక ఇప్పుడు ఉప ఎన్నికలలో ఆ నిరుద్యోగుల పక్షాన ఒక అభ్యర్థి నిలబడితే ఇక మాకు మా మా వెనక ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, లేదంటే ఇంకా వేరే వ్యక్తులు ఉన్నారు అని ఒక ఒక లేనిపోని అపోహలు సృష్టించే పార్టీ congress పార్టీ. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు గతంలో మా వైపు ఉండి మా నిరుద్యోగుల మద్దతు కోరుకొని నిరుద్యోగులతోటి అన్ని కార్యక్రమాలు పెట్టి చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీ తీసుకొచ్చారు. అప్పుడు వీళ్ళకి గుర్తు రాలేదు, ఏంది వీళ్ళు నిరుద్యోగులు అంటే పెయిడ్ బ్యాచ్ అని ప్రతిపక్షాలని అప్పుడేమో గుర్తు రాలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చాక మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే, ఒకప్పుడు congress అంటే అరే ఆ పార్టీ పనిచేస్తుంది, ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల గొంతుక అనుకున్నాం. కానీ ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే పిసిసి అధ్యక్షుడైండో అక్కడి నుంచి ఈ congress పార్టీ యొక్క ఉన్నతి, దాని ఆలోచన ధోరణి, దాని గతే మారింది. ఎట్లా అంటే మొత్తం కూడా అబద్ధాలు, అబద్ధాలతోటే వీళ్ళు పుడగడుపుకుంటారు, అబద్ధాలతోటే ప్రభుత్వాన్ని నడిపిస్తారు. ఉద్యోగాలు అయిపోయినా ఉద్యోగాలు ఇచ్చినంటారు, ఏ పని కూడా సక్కంగా చేయరు, మొత్తం కూడా అబద్ధాలు. వీళ్ళని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. వీళ్ళ వీళ్ళు అధికారం దింపేదాకా మేము నిద్రపోము. మా నిరుద్యోగ పక్షాన్ని ఇదే అల్టిమేటం జారీ చేస్తున్నాం.